Just Pa-One Talks.
Hi అండి, welcome to my channel. టాలీవుడ్లో కార్తికేయ సినిమా ఒక ట్రెండ్ సెట్టింగ్ మూవీ. మిస్టరీ థ్రిల్లర్గా వచ్చిన ఈ సినిమా నిఖిల్ సిద్ధార్థ కెరీర్లోనే వన్ ఆఫ్ the biggest black బస్టర్లో నిలిచింది. 6 కోట్లతో తీసిన ఈ సినిమా దాదాపు 20 కోట్ల వరకు కలెక్ట్ చేసింది. కార్తికేయ సినిమాకి మొదటి చాయిస్ నిఖిల్ సిద్ధార్థ కాదండి. ఆ సినిమా దర్శకుడు చందు మొండేటి మొట్టమొదటిగా ఈ కథను అల్లరి నరేష్కి వివరించారంట. అల్లరి నరేష్ గారికి సినిమా కథ నచ్చింది. కానీ ఒకే ఒక కారణం వల్ల ఆయన ఈ సినిమా నుంచి తప్పుకున్నారు. అదేంటంటే, ఈ సినిమా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఈ సినిమాలో పాములతో జరిగే కొన్ని సీక్వెన్సెస్ ఉంటాయి. అవే ఈ సినిమాకి చాలా కీలకం. కానీ అల్లరి నరేష్ గారికి పాములంటే భయం కావడం వల్ల ఈ సినిమాకి నో చెప్పారంట. అలా ఈ సినిమా అల్లరి నరేష్ గారి నుంచి నిఖిల్ సిద్ధార్థకి మూవ్ అయింది. 2014లో విడుదలైన ఈ సినిమా సూపర్ హిట్గా నిలిచింది. ఈ సినిమాకి కొనసాగింపుగానే కార్తికేయ 2 విడుదలైంది. నిఖిల్ సిద్ధార్థ కార్తికేయ 2తో నేషనల్ లెవెల్లో మంచి గుర్తింపును కూడా తెచ్చుకున్నారు. అల్లరి నరేష్ ఈ సినిమా చేసినట్టుంటే ఎలా ఉండేది? మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.